నెల్లూరులో త్వరలోనే వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ని ఏర్పాటు చేస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నగరాభివృద్ధికి నగరపాలక సంస్థలోని అన్ని విభాగాలు సమన్వయంగా కృషి చేయాలని ఆయన సూచించారు. కార్పొరేషన్ కమిషనర్ సూర్యతేజ నిర్వహణలో కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో శానిటేషన్, టౌన్ ప్లానింగ్ విభాగాలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ముందుగా ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ చైతన్య శానిటేషన్ విభాగంతో జరిగిన సమీక్షలో నగర వ్యాప్తంగా పారిశుద్ధ్య నిర్వహణ జరుగుతున్న విధానాన్ని పవర్ పాయింట్ ద్వారా మంత్రికి వివరించారు. పారిశుద్ధ్య విభాగంలోని అధికారులు, సిబ్బంది విధి విధానాలను మంత్రి ప్రత్యక్షంగా అడిగి తెలుసుకున్నారు. Sanitation, liquid waste, solid waste, town planning పై రివ్యూ మీటింగ్ జరిగిందన్నారు. ముఖ్యంగా ఈ రివ్యూలో డాగ్స్, మంకీస్, పిగ్స్, క్యాటిల్స్ వీటిపైన కూడా రివ్యూ చేశామన్నారు. కుక్కలకి వ్యాక్సినేషన్ చేస్తున్నారని, అన్నింటికీ చేయడానికి సుమారు సంవత్సరం పడుతుందని కమిషనర్ తన దృష్టికి తీసుకొచ్చారని చెప్పారు. నగరంలో పలు ప్రాంతాల్లో పశువులు రోడ్లపై ఉండడంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడుతున్న విషయం అందరికీ తెలిసిందేనన్నారు. గోశాలలో సుమారు వంద పశువులు పెట్టుకునేందుకు వెసులుబాటు ఉందన్నారు. అయితే సిటీలో ఐదు వందల పశువుల్ని పంపించాల్సి ఉందన్నారు. ఈ క్రమంలో వాటిని అక్కడ పెడితే మధ్యలో వాటిని వదిలేయడం వల్ల అవన్నీ రోడ్లపై వచ్చేస్తున్నాయన్నారు. త్వరలోనే ఈ సమస్యను పరిష్కరించాలని ఆదేశించామన్నారు. కోతుల వల్ల ఇబ్బంది పడుతున్నామని, వాటిని పట్టేవాళ్లు కూడా ఉన్నారని, వారితో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరిస్తామని పేర్కొన్నారు. జనన మరణ ధృవీకరణ పత్రాల జారీలో చిన్నపాటి సమస్యలను పరిష్కరించి పూర్తి స్థాయిలో ఆన్లైన్ విధానాన్ని మాత్రమే పాటించాలని ఆదేశించారు. అభివృద్ధి చెందిన దేశాల్లో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ని ఏర్పాటు చేస్తామని, ఆ వేస్ట్ అంతా తీసుకెళ్లి దాంట్లో వేస్తే అందులో నుంచి విద్యుత్ వస్తుందని అన్నారు. విశాఖపట్నం, విజయవాడ కార్పొరేషన్లో అవలంబిస్తున్న విధానాలను నెల్లూరు నగరంలో అమలు చేసేలా ప్రణాళికలు రూపొందించాలని, నగరాభివృద్ధికి కావలసిన నూతన సౌకర్యాలను కల్పించేందుకు వివరాలను సేకరించాలని అధికారులకు మంత్రి సూచించారు. రెండు వేల పంతొమ్మిది ముందు ఎల్ఆర్ఎస్, వీఆర్ఎస్లు ఇచ్చామని, అయితే మూడు వందల పంతొమ్మిది ఎల్ఆర్ఎస్ పెండింగ్లో ఉన్నాయని, నూట ముప్పై ఏడు వీఆర్ఎస్లు పెండింగ్లో ఉన్నాయని అన్నారు. వీటిపై కూడా అధికారులతో చర్చించి త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. కొత్త కొత్త లేఅవుట్ వేశారని, ఖచ్చితంగా లేఅవుట్లలో ఓపెన్ ప్లేస్ వదలాలని తెలిపారు. మార్టిగేజ్ రిలీజ్, ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లు పెండింగ్లో ఉన్నాయన్నారు. మార్టిగేజ్ రిలీజ్పై స్పెషల్ డ్రైవ్ నిర్వహించి వాటన్నింటినీ పరిష్కరిస్తామని చెప్పారు. రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలలో కట్టడాల్లో డీవియేషన్ ఉంటే పగలగొట్టడం జరుగుతుందని హెచ్చరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో పది రాష్ట్రాలకి తమ టౌన్ ప్లానింగ్ వారిని పంపించడం జరిగిందన్నారు. వాళ్ల బిల్డింగ్ అప్రూవల్స్, లేఅవుట్ రూల్స్ ఎలా ఉన్నాయని స్టడీ చేయమని చెప్పడం జరిగిందన్నారు. ఈ నెలాఖరు లోపల వారు తనకు ఆ నివేదికలను అందజేస్తారన్నారు. ప్రజలకి సులువైన సేవలు అందించేందుకు భారతదేశంలోని ఆంధ్ర రాష్ట్రంలో ఆన్లైన్ సిస్టమ్ తీసుకువచ్చిందని గుర్తు చేశారు. ఆ తర్వాతే అనేక రాష్ట్రాలు చేశాయన్నారు. సేవల్ని ఇంకా సులభతరం చేసేందుకు కొత్త ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. ఈ సమీక్ష సమావేశంలో అదనపు commissioner Sharmada, deputy commissioner Chennudu, T P R O Prasad, sanitation, town planning అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.